ఇక ఎమ్మెల్సీ గారు ఇక్కడ, ఎమ్మెల్యే గారు అక్కడ, మినిస్టర్ గారు అక్కడ, పాప ఇద్దరు.
అన్నా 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 కొంచెం మీరు సైడ్ ఇయ్యరా అన్నా? అన్నా కొంచెం అడ్డమైన జరగండి, కొంచెం సైడ్ అయినాయండి, చేసి ప్రయోజనం ఉండదు.
జర ఫోటోలు
पुजारी भैया भैया ते साइड दा ए भैया ते साइड दे।
అన్న ఏడా?
అన్న నువ్వు వన్ పానా పానా మరి ఫోటో క్లారిటీ వస్తుందనా? సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం మేడం మేడం సార్.
అన్న, అవతలకి రమ్మని ఎవరికైనా వస్తే.
అన్న, కొంచెం వెనకాల జరగండి అన్న.
సార్.
కొంచెం వెనకాల జరగండి, కొంచెం వెనకాల జరగండి, ఫోటోలు ఏం రావు.
సార్, ఇతలకి అన్న, అవతలకి రా, అవతల అవతలకి వెళ్ళి.
అన్న, ఇక్కడ ఒకసారి అన్న. అన్న, కొంచెం కొంచెం ఒక సైడ్ వచ్చాను, ఫోటోలు మళ్ళీ చేస్తా. అరే అన్న, ఒక సైడ్ ఉన్నానా? అన్న, ఒకసారి ఇక్కడ అన్న కూర్చోద్దాను, లేకుంటే దాని మీద.
సార్. సార్, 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 ఇటు చూడు, చూడు సార్ అందరు.
సార్, ఇక్కడ చూడండి మేడం. అన్న, మేడం, మేడం.
Madam, madam.
అన్న, అన్న, కొంచెం బ్యాక్ గారు అన్న, కొంచెం బ్యాక్ గారు.
సార్, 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 ఇక్కడ చూడు సార్. పూజారి అన్న, మధ్యలోకి వెళ్ళి.
అన్న, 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 కొంచెం జరగ అన్న, ప్లీజ్.
रवि, ये साइड है, ये साइड है।
అన్న, జర ఫోన్ కిందకి పెట్టు.
रवि, side side Ravi.
ఆగండి, ఆగండి, కొద్దిసేపు ఆగండి.
సార్, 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 ఇక్కడ చూడు. రవి, రవి, కొద్దిగా బ్యాక్ జరుగు.
ఒక్క ఫోటో వస్తే వెళ్ళిపోతాం అక్కడ.
అన్న, అన్న, ఏ న్యూస్ మీద చెప్పండి అన్న, పంపించేస్తాం ఫోటోలు వీడియో.
అన్న, నేను సాక్షి రిపోర్టర్ని. నువ్వు పంపిస్తా అంటే పోతా మరి. చెప్పు మరి. ఏ, మరి చూసి
మేడం.
అరే, జర ఆగే, మమ్మల్ని తీయని అన్న. తీస్తావా నన్ను మరి?
अरे यार।
ఏ సోమనాథ్ భయ్యా.
సార్.
ఆ, రవి.
అన్న, అన్న, కొంచెం కొంచెం బ్యాక్ అన్న, కొంచెం ప్లీజ్.
ఎస్ ఎస్ ఇక్కడ చూడండి.
ఇక్కడ ఇప్పుడు చూడండి, అందరు ఇక్కడ చూడండి.
ఇంకా డౌన్లోడ్ చేయండి అందరూ. కెమెరా చూడండి, కెమెరా చూడండి మేడం.
तार मंदिर आज सत्यवती बाई मिनिस्टर आताणी तार दर्शन करीत बापू। कोडंगल माजी एमएलए नरेंद्र रेड्डी आताणी तो हात जोडरोज बापू। एमएलसी नवीन रेड्डी आताणी बापू तार मंदिरेन ये रांग भी आयच अभी आताणी जीतन आयच बापू तार मंदिरेन आयच बापू। उंदूर फाले पुण्यवान रकानो उंदूर केसीआर आत्माती से आताणी आज तार दर्शन तार मंदिर दर्शन करे बापू। आज गोरटेर हालत काय से देखो करे उंदूर मेलोत बापू। आज गोरटेर गोरेर हालत वो से देखना है बापू। बाबू तार गादी पर जसो रंग छ उंदूर जीवने में असो रंग लावणो बापू। उंदूर गाड़ी मोटर साय वेणो अन धन देणो कोटा खोलावणो उंदूर जो भी मनो इच्छा छ वो से पूरी करनो बापू। बापू आज तार मंदिर एक हजार करोड़ हो तो ये गोर गोर माटी ना बजट लाओ तो भी कमी छ बापू। आज ये गोरमाटी आज झाड़े हेठे जंगले में कड़के में आज वाड़े में आज पानी में आज तो मिलताणी आताणी बापू वेलाती आताणी दर्शन करले बापू। तार कृपा उंदूर ऊपर छ तो उंदूर खेचरायची तार दर्शन केरा उंदूर फाले फुले माले वची गाड़ी मोटर साहेब वेरोची वणद वात व्यापारी साहेब वेरोची बापू। जसो आज ये मिनिस्टर ना आज हमारे एमएलए साहब है ना सवार आज गवर्नमेंट में वो मोटो पोजीशन में लावणो बापू। तार मंदिर डेवलप कर लेनो बापू। आचो मनका छ आचो विचार छ वो विचारधारा पर तो मन शक्ति देनो बल देनो अन्न देनो धन देनो बुद्धि देनो बापू अन आंगले जानो करे मारी इच्छा छ। बोलो जी वाहेगुरु, बोलो जी वाहेगुरु।
ఏ బ్యా ఏ అన్న సార్ సార్ ఎమ్మెల్సీ సార్ ఇక్కడ.
అన్నా అన్న మీరు నిలబడన్నా.
ఏ బాబా సెల్ఫీ సెల్ఫీ రవి మాట్లాడు మేడం.
మీడియా సోదరులందరికీ పేరు పేరున మీడియా సోదరులకు నమస్కారం. ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలోని ప్రఖ్యాతిగాంచిన లోకా మసంద్ నారామాయాడి అలాగే హనుమాన్ వెంకటేశ్వర స్వామి కంకాళియాడి జాతర జరుగుతూ ఉంది. తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు అమ్మవార్లను స్వామివారిని దర్శించుకున్నారు. వారందరికీ శుభం జరగాలని ఆ లోకామసంద్ మహారాజ్కు, కంకాళియాడికు, అలాగే వెంకటేశ్వర స్వామి బాలాజీ బాబుకు, హనుమాన్కు నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారి బంటులాగా మేము ఈ దేవాలయాన్ని, ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసిన మా నాయకులు పట్నం నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మా శాసన మండలి సభ్యులు, యువకులు, ఉత్సాహవంతులు రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి మొదటి ఓటమి అందించిన నవీన్ కుమార్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు, మరి నవీన్ కుమార్ రెడ్డి గారితో పాటు మా గౌరవ ముఖ్య నాయకులందరూ వచ్చాం. మా సోదరుడు రవి గారు బ్రహ్మాండంగా స్వామివారి ఆశీస్సులు, మరి లోక కళ్యాణం కోసం మరి భూపాల్ నాయక్ గారు, గోపాల్ నాయక్ గారు, నరసింహ నాయక్ గారు అందరూ కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. లోక కళ్యాణం కోసం ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పరితపించే నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి మరింత దృఢంగా ఉండాలని, అధికారంలోకి రావటానికి అమాయకమైన మా గిరిజనులు, పేదవాళ్లకు మాయమాటలు చెప్పి వచ్చిన రేవంత్ రెడ్డి గారికి జ్ఞానోదయం కావాలని, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరి స్వామివారిని మేమందరం కలిసి వేడుకున్నాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు అన్న అడిగితే ఇక్కడే కోటి రూపాయలకు వచ్చే భక్తులకు సౌకర్యాలు లేవు అని చెప్పి సత్రాలు కట్టేయడానికి కానీ, మరి వాళ్లకు బాత్రూమ్లు, మరుగుదొడ్లు కట్టేయడానికి కానీ, ఈ నియోజకవర్గానికి సుమారు వంద కోట్లతోని రోడ్లు వేయడానికి కానీ నేను మద్దతు ఇవ్వటం జరిగింది, సహకరించడం జరిగింది. ఎక్కడ లేని విధంగా బంజారా భవన్, సేవాలాల్ భవన్ కూడా రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం. మరి మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారే ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు అని అంటే ఈ ప్రాంత ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి. కానీ దాని విరుద్ధంగా కొందరు ఆందోళన చెందే విధంగా అనేక తరాలుగా వాళ్ళు జీవిస్తున్న భూముల గుంజుకొని లాక్కొని ఏ విధంగా ఢిల్లీ వరకు పోయి వాళ్ళ గోడు, వాళ్ళ ఆవేదన వెల్లబుచ్చుకున్నారో లగచర్ల ఒక ఉదాహరణ. లగచర్ల గెలుపు మరి రేవంత్ రెడ్డి గారికి వారి ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. గిరిజనుల కోసం మరి జైలుకు పోయి వాళ్ళ కష్టాల్లో అండగా నిలిచిన నాయకుడు నరేందర్ రెడ్డి అయితే గిరిజనుల నోటి కాడి కూడును గుంజుకొని వాళ్లను రోడ్డు మీద నిలబెట్టిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారికి కట్టడం తెలుసు, నిలబెట్టడం తెలుసు, రేవంత్ రెడ్డి గారికి కూల్చడం తెలుసు, మరి ఏమీ లేని అనాథలు చేయడమే తెలుసు. కాబట్టి ఇంతకంటే ఎక్కువ చెప్పను. నేను స్వామివారిని అమ్మవారిని ఇక్కడి నుంచి ప్రార్థిస్తా ఉన్నాను. తిరిగి మూడేళ్ల తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఈ పూర్తి స్థాయి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైతే ఐదు కోట్ల రూపాయల నిధులు తప్పకుండా మేము మంజూరు ఇస్తాం. ఎందుకంటే కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలోని దేవాలయాలకు హిందూ సాంప్రదాయాన్ని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పిన వాడు. పన్నెండు వందల కోట్లతో యాదాద్రి యాదగిరిగుట్ట అభివృద్ధి చేసిన వాడు. తప్పకుండా మరి లోకామసంద్ దేవస్థానానికి, కంకాళి అమ్మవారి దేవస్థానానికి కూడా తప్పకుండా ఎక్కువ నిధులు ఇస్తాం. ప్రతి సంవత్సరం వచ్చి దర్శించుకుంటాం.
बोलो लोकामसंद महाराज की, बोलो काली माता की।
ఇక్కడికి వచ్చే మా భక్తులందరికీ పేరు జిల్లాన ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఎంత విశ్వాసంతో నమ్మకంతోని వచ్చి మొక్కుకుంటున్నారో వాళ్ళ నమ్మకాన్ని విశ్వాసాన్ని నిలబెట్టే విధంగా స్వామివారు అమ్మవారు మరి వాళ్ళను దీవించాలని నేను ప్రార్థిస్తూ మా అన్నలను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
एक मिनट भाई, एक मिनट।
అన్న కొంచెం ఒక్కసారి ఇక్కడ చూడరా
उदो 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 नमस्कार, उदो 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 नमस्कार।
అన్న.
या कंकाळी याडी, या जगत जननी माता, या याडी आ तार मंदिरे न, आ तार जात्रा न, आ सत्यवती बाई आताणी बापू याडी तो दर्शन करीच, तो हात जोडन तो विनती करीच।
మేడం మేడం అన్న అన్న
ये याडी ये गोर गरीबेन फादर फुले मारा काढणो करून केरीच, ये तो विनती करोच। एमएलसी नवीन रेड्डी आए चाडे, ये राम भी आए चाडे, आ तो हात जोडरो तो विनती करो चाडे, तार मंदिरे पूज करेनो। ये याडे जग जगे तारेवाळ छे याडे, जगत जननी माता छे याडे, तोन कळेन जको काई छे याडे।
వీడియో వీడియో తీసుకో, ఫోటో కొట్టుకుంటున్నా
ये जात्रा माई गोर गरीबेर सार काटनो याडे, गोर गरीबेर जको घणो वेला छे याडे, वो वेला भावे माते आताणी तो पूजा करे याडे, तार मंदिरे नारळ फोड़े छे, तोन भेट चढ़ाए छे, तोन बकरा काटे छे। आज आपण एमएलए मिनिस्टर लो आमेले जन भी सद्बुद्धि घालताणी तार मंदिरे आजो को जात्रा माई आजो को उची उची तार कवर नकालताणी उंदर उंदरे मा तू भरान तार मंदिरे तू डेवलप कर लेनो याडी। आ तो हाथ जोड़े उंदर पानी फुले मार कानो गाड़ी गोटेर साई वेणु अन धन देणो व्यापार वणदे मा उंदर ऊंच लावणो याडी। उदो उदोर नमस्कार या कंकाळी याडी सब।
అన్న, ఒక్కసారి ఫోటో తీసుకో అన్న.
बोलो माँ काली की, माँ कंकाली काली की।
అన్న అన్న కొంచెం అన్న కొంచెం బ్యాక్ అన్న ప్లీజ్.
ग्रुप फोटो हाथ हाथ
గ్రూప్.
తీసుకురా ఒకటి. సార్ సార్ అన్న ఇక్కడ చూడండి అన్న అందరు ప్లీజ్. అన్న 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 కొంచెం ఇక్కడ చూడండి అన్న, చేతులు జడపండి అన్న కొంచెం.
రాష్ట్రంలోనే ఈ రెండు మూడు రాష్ట్రాల సరౌండింగ్స్లో ఇవాళ ఈ దేవస్థానం ఉంది. అయితే కేసీఆర్ గారు రాకముందు, ఈ ప్రభుత్వం రాకముందు దీనికి సరి అయిన గుర్తింపు కానీ అభివృద్ధి కానీ జరగలేదు. అన్న నరేందర్ అన్న నన్ను ఒకసారి తీసుకొచ్చి అక్కడ చూడండి, మీ లక్షలాదిగా మీ గిరిజనులు వస్తారు, వాళ్ళకి సరి అయిన వసతులు లేవు. వెంటనే మేము కూడా ఆ రోజు కలెక్టర్ గారికి అధికారులకు వెంటనే మీరు ప్రతిపాదనలు తీసుకురండి, ఏం చేయడం ద్వారా భక్తులకు సౌకర్యాలు మెరుగుపరచుకోవచ్చో చూడమని చెప్తే లోకా మసంద్ టెంపుల్కి సంబంధించి కొన్ని మరి కోటి రూపాయలు వెంటనే మేము మంజూరు ఇచ్చినాం. దాదాపు యాభై లక్షల రూపాయలు అడిషనల్గా మరుగుదొడ్లకు వాటికి ఇచ్చాం. నేను మంత్రిగా, గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా కొడంగల్కు దాదాపు వంద కోట్ల రూపాయలతోని రోడ్లు ఇచ్చాం, ఒక బంజారా భవన్ ఇచ్చాం, ఒక గురుకుల పాఠశాలను ఇచ్చాం. ఇట్లా వారు ఏది ఉన్నా మా గిరిజన శాసనసభ్యుల కంటే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది గిరిజనులు పేదవాళ్ళు ఉన్నారు. మరి గత పాలకులు ఎందుకో దీన్ని దృష్టి పెట్టలేదు, మీరు ఇవ్వాలి అని చెప్పి కేసీఆర్ గారి నుంచి కేటీఆర్ గారి నుంచి ఫోన్లు చేయించుకొని కేటీఆర్ గారు దీన్ని స్పెషల్గా దత్తత కూడా తీసుకొని అభివృద్ధి చేయడం జరిగింది. కానీ మొన్నటి ఎన్నికల్లో ప్రజలందరూ మార్పు అని అంటే, మార్పు అంటే మన జీవితాల్లో మార్పు అవుతుంది అనుకున్నారు. మార్పు అంటే పేదవాళ్ళ దగ్గర గుంజుకొని పెద్దోడికి పెట్టడం అనుకోలేవాడు. మార్పు అంటే తెలంగాణ తల్లి విగ్రహం మార్పు అనుకోలేదు. మార్పు అంటే కేసీఆర్ ఇచ్చిన బతుకమ్మ చీరలు తీసేయడం అనుకోలేదు. అన్ని అబద్ధ మాటలు. అమ్మా నీకు రెండు వేలు సరిపోద్దా, నాలుగు వేలు చేస్తా అంటే నమ్మింది, ఆశపడ్డారు. ఎవరికైనా పెడతామంటే ఆశ ఉంటుంది, కొడతామంటే భయం ఉంటుంది.
అత్త నీ కోడలికి అత్తకిస్తే చాలా కోడలా నీకు వద్దా అని అంటే నిజంగా రెండు వేల ఐదు వందలు వస్తాయని ఆ బిడ్డ ఆశపడ్డది. ఇచ్చే కేసీఆర్ కళ్యాణ లక్ష్మి కాదు, నేను తులం బంగారం ఇస్తా అంటే మా యువకులందరూ ఆశపడ్డారు. కానీ వాళ్ళ ఆశలు అడి ఆశలు అయిపోయినాయి. నేను అనుకుంటా దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు మాట్లాడని అబద్ధపు మాటలు ఇక్కడి నుంచి ఎమ్మెల్యే గెలిచినా ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది, కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. మరి రేవంత్ రెడ్డి గారికి పడగొట్టడం తెలుసు, కూలగొట్టడం తెలుసు, అబద్ధాలు ఆడటం తెలుసు. కానీ పదేళ్ళు తెలంగాణ సాధించిన కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం ఆయన సైనికులుగా మేము పనిచేస్తున్నాం. మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. నిలబెట్టే నాయకుడు ఎవరైనా ఈ రాష్ట్రంలో పేదవాళ్లను, దళిత, గిరిజన, అట్టడుగు వర్గాల వాళ్ళని నిలబెట్టే నాయకుడు కేసీఆర్. ఆయన నిలబెట్టడం తెలుసు, కట్టడం తెలుసు, అందరినీ గొప్పగా గౌరవించడం, కడుపులో పెట్టుకొని చూసుకోవడం తెలుసు. అలాంటి నాయకుడి నాయకత్వంలో మేము పనిచేయడం నిజంగా మా అదృష్టం. మరి ఈరోజు మీరు ఒక బేరీ చేసుకోవాలి, ఈ నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ. ఆ రోజు లగచర్లలో ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవుతాడంటే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది, మాకు మేలు జరుగుతుంది, మా జీవితాల్లో మార్పు వస్తుందని ఆశపడ్డారు. కానీ ఏం జరిగింది? మా గిరిజనులందరూ పొట్ట చేతిన పట్టుకొని కొడుకులు భర్తలు జైల్లో, కొంతమంది అడవులలో, మరి మా ఆడవాళ్ళందరూ ఢిల్లీ బాట పట్టింది. ఇన్నేళ్ళు వాళ్ళు దేశం హైదరాబాదే సరిగ్గా రాని వాళ్ళు పాపం ఢిల్లీ బాట పట్టి మరి ఢిల్లీలో అందరి దగ్గర అభ్యర్థిస్తే తప్ప వాళ్లకు మోక్షం రాలేదు. ఇప్పటికీ వాళ్ళ మెడ మీద కత్తి ఇంకా ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఆటలు సాగనీయం, తప్పకుండా దాన్ని ఎదుర్కొంటాం, వాళ్ళందరినీ కాపాడుకుంటాం. కానీ మా నరేందర్ రెడ్డి గారు తను చేయని తప్పుకు మా గిరిజనులు ముఖ్యమంత్రి అయితే ఆయన ఇంటికి అడగటానికి పోలే, మాకు పని ఏమని అడగలే, మాకు అన్నం పెట్టమని అడగలే, మంచినీళ్ళు ఏమని అడగలే. వాళ్ళ భూములు వాళ్ళ తాతలు తండ్రులు చేసుకుంటున్న భూములను గుంజుకోవద్దు అని చెప్పిన పాపానికి వాళ్ళకు అండగా నిలబడ్డాడు, వాళ్ళతో ఫోన్లో మాట్లాడిండని నరేందర్ రెడ్డి గారిని తీసుకెళ్లి జైల్లో వేసింది. రేవంత్ రెడ్డి గారి చరిత్ర జైల్లో వేసేదైతే గిరిజనుల పక్షాన పోరాడి జైలుకు పోయి మరి వాళ్ళ అండగా నిలబడ్డ చరిత్ర నరేందర్ రెడ్డి గారిది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మా కేటీఆర్ గారు వస్తే మా గిరిజన బిడ్డలందరూ బ్రహ్మరథం పట్టిండ్రు. ఒక నిండు చూలాలు జ్యోతి ప్రవీణ్ పాపం తో ఎనిమిదో నెలలో భర్త జైలుకు పోతే తను ఢిల్లీ వరకు వచ్చింది. ఒక ఆడపిల్ల పుడితే మొన్ననే కేసీఆర్ గారు దానికి భూమి అని పేరు పెట్టడం జరిగింది. కే కేటీఆర్ గారు వస్తే బ్రహ్మాండంగా మా దళిత గిరిజనులు బ్రహ్మరథం పట్టిండ్రు. వాళ్ళకి లేని తెలివి నేర్పిండు రేవంత్ రెడ్డి గారు. నేను అనుకుంటా కేసీఆర్ గారేమో పేదల పక్షాన్ని నిలబడి ఏదైనా పనిచేస్తే వాళ్ళకి మేలు జరగాలని కోరుకుంటాడు. రేవంత్ రెడ్డి గారేమో ఆ కుటుంబానికి మేలు జరిగితే చాలనుకుంటాడు. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి ఉన్న తేడా, మరి అది రేవంత్ రెడ్డికి నరేంద్ర అన్నకు ఉన్న తేడా, మరి ప్రజల పక్షాన పోరాడి జైలుకు పోయినా మరి ఇదైతే నరేంద్ర రెడ్డి గారి చరిత్ర అయితే అన్యాయంగా చేయని తప్పుకు వాళ్ళ నోటికాడ మరి కూడును గుంజుకొని జైలుకు పంపిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి రాబోయే రోజులన్నీ బీఆర్ఎస్ పార్టీయే, కేసీఆరే. ఇరవై ఏడో తారీఖున బ్రహ్మాండమైన మరి రజతోత్సవ సభ వరంగల్లో జరుగుతూ ఉంది, ఎల్కతుర్తిలో జరగబోతా ఉంది. లక్షలాదిగా ప్రజలు తరలి వచ్చి దాన్ని జయప్రదం చేయడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు వాళ్ళ గడువు ఇచ్చినాం, అయిపోయింది. ఇక ప్రజల గొంతుకై ప్రజల పక్షాన పోరాడటమే మాకు మిగిలింది. తప్పకుండా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్ని హామీలు ఇచ్చిరో, ఎన్ని గ్యారెంటీలు ఇచ్చిరో అవన్నీ కూడా కక్కించే వరకు, అవన్నీ ప్రజలకు చేరే వరకు ప్రజల గొంతుకై ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో ఎనలేని రాజీలేని పోరాటం చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మా ఈ దేవస్థానానికి తప్పకుండా అప్పుడు కోటి రూపాయలు, కోటిన్నర నిధులు ఇచ్చినాం. లక్షలాది భక్తులు వస్తున్నారు పాపం. బ్రిడ్జ్ ఇచ్చినాం, ఆరు కోట్ల బ్రిడ్జ్ ఇచ్చినాం, కోటి రూపాయల మరి సత్రాలను ఇచ్చాం, యాభై లక్షల రూపాయలతోని కొన్ని వసతులు ఏర్పాటు చేసినాం. మళ్ళీ చెప్తా ఉన్నాను, కేసీఆర్ గారి నాయకత్వంలో, నరేంద్ర అన్న నాయకత్వంలో మళ్ళీ నవీన్ అన్న మరి వారు ఎన్నికల వరకు ఎమ్మెల్సీగా ఉంటారు. మళ్ళీ అదృష్టం కలిసి వస్తే కేసీఆర్ గారు దీవిస్తే ఇంకో ప్రమోషన్ వస్తుంది, ఎమ్మెల్యే అవుతారు. మేమందరం వచ్చి తప్పకుండా మరి ఈ దేవస్థానాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటాం. వచ్చే భక్తులందరికీ ఎక్కడా ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా వాళ్ళెంత మరి కోరికలతోని ఎంత పవిత్ర మనసుతోని ఇక్కడికి వస్తారో అంతే పవిత్రంగా అంతే గొప్పగా వాళ్లకు దర్శన భాగ్యం కలిగించే విధంగా మా ప్రయత్నం కొనసాగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.